Hi friends, praise Lord. ఈ సాంగ్ మీకు తెలుసా? తెలిస్తే నాకు ఒక కామెంట్ చేయండి. చీకటి కమ్మును సూర్యుని చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సూర్యుని చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును.